హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. ఏంటంటే తను ఆహా ఛానల్లో వచ్చేసి లెవెల్ ఆఫీస్ అని చెప్పి ఒక వెబ్ సిరీస్లో నటిస్తున్నాడు. అంటే షూటింగ్ స్టార్ట్ అవుతుందన్నమాట, సెకండ్ సీజన్. అంటే ఫస్ట్ సీజన్లో ఆల్రెడీ అయిపోయింది, సెకండ్ సీజన్లో ఇప్పుడు నిఖిల్ వస్తున్నాడు. ఇక్కడ కాజోలు అందరు అరుస్తున్నారు చూడండి, బ్యాక్ చూడండి, ఎవరు వస్తున్నారు ఎవరు వస్తున్నారు చూడండి అని చెప్పి అరుస్తున్నారు. ఇక్కడ వెనక పింక్ డ్రెస్ ఉంది చూసారా, ఆ పింక్ డ్రెస్ వచ్చేసి నిఖిల్ అనమాట. అంటే షూటింగ్ ఇవాళ జరిగింది, సో దాన్ని వచ్చేసి సోషల్ మీడియాలో పెట్టారు. ఇప్పుడు అంటే ప్రతి దానిలో అంటే ప్రతి దానిలో అంటే కొన్ని సిరీస్లో కొన్ని వెబ్ సిరీస్లో ఇట్లా నిఖిల్ని ఎంటర్ చేస్తున్నారు. ఎందుకంటే వా సిరీస్ అయినా ఆ సీరియల్స్ అయినా వాటి హైప్ పెంచడానికి చేస్తున్నారు. బట్ దీనిలో అంటే లెవెల్ ఆఫీస్ అనే దానిలో మాత్రం తనది ఒక క్యారెక్టర్ ఉందట. సో తను ఇవాళ నుంచి షూటింగ్లో పాల్గొంటున్నాడు అని చెప్పి కాజల్ ఇంకా దానిలో ఎవరెవరు చేశారు వాళ్ళందరూ కలిసి తన్ని చూపిస్తూ అట్లా ఇప్పుడు సోషల్ మీడియాలో రివీల్ చేశారనమాట వీడియో ఒకటి. అది వచ్చేసి ఇప్పుడు చాలా హల్చల్ చేసేస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు దానిలోకి కావ్య కూడా వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి అంటే వీళ్ళు పుకార్లు పుట్టిస్తున్నారో లేకపోతే నిజంగానే వస్తుందో చూడాలి. కాకపోతే ఆహా.